Vedik Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నాగులపల్లి మహేష్ చంద్ర భరద్వాజను, హైదరాబాద్ నుంచి కన్సల్టెంట్ను, ట్రైనర్ అండ్ ఆస్ట్రో ప్రొపరేటర్. ఏ దిశ ఇల్లు లేకుంటే ఖాళీ స్థలం కొనాలి? నాకు ఏ ఇల్లు, ఏ దిశ ఇల్లు ఇల్లు వచ్చి వస్తుంది, నేను ఏ దిశ ఖాళీ స్థలం కొనాలి, ఇలాంటి ధర్మ సందేహాలు దాదాపు ప్రతి ఒక్కరికి కలుగుతాయి. నూటికి తొంభై శాతం మందికి కలుగుతాయి. ఒక పది శాతం మంది ఎటైతే ఏమవుతుంది అని ఒక భావన ఉంటాయి. అందరికీ అన్నీ కలిసి రావు. గడ్డి కూడా ఒక ఆహారమే, నాన్ వెజ్ కూడా ఒక ఆహారమే. అందరు తినలేరు, అందరికీ అచ్చిరాదు. అలాగే దిశలు కూడా వారి యొక్క పేరును బట్టి కాదు, వారి యొక్క వ్యక్తిగత జాతకాన్ని బట్టి వాళ్ళు ఏ దిశ ఇల్లు కొంటే బాగుంటుంది, వాళ్ళ ఇంటికి ఏ దిశ సింహద్వారం ఉండాలి, వాళ్ళు ఏ దిశ గల ఖాళీ స్థలం కొనాలని కొన్ని లెక్కలు ఉంటాయి. ఇవన్నీ ప్రకృతి నియమాలు కాదు, ఎవరో ఒకళ్ళు సంత పైత్యంతో సృష్టించిన రాసినవి కాదు. ఈ విషయాల ఈ సోషల్ మీడియాల అంటే యూట్యూబ్ ఛానల్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇటువంటి వాటిలల్లో ఎవరు ఏ విధంగా చెప్పారో, ఎవరు ఏ మీడియాల ద్వారా ఎలా వ్యక్తపరిచారో నాకు అనవసరం. నేను అనేక రీసెర్చ్ చేసి నా వ్యక్తిగత జాతకంలో కూడా నేను పరిశీలించుకొని చెప్తున్నాను. విషయం ఏంటంటే, ప్రతి జాతకంలా, ప్రతి వ్యక్తిగత జాతకంలో దశల అంతర్దశలతో పాటు సర్వాష్టక వర్గం అని ఒకటి ఉంటుంది. సర్వాష్టక వర్గం రాశిచక్రంలో పన్నెండు రాశులు ఉంటాయి. పన్నెండు రాశులు ఉంటాయని అందరికీ తెలుసు. కొంతమంది ధ్వజాయనం, శూన్య శ్వానాయం, గజాయనం, సింహాయనం ఇలాంటి మన గ్రంథాలల్లో పూర్వీకులు అనేక విధంగా వ్యక్తపరిచారు. మా నక్షత్రం వాళ్ళకు ఈ దిశ వచ్చి వస్తుంది, నా నక్షత్రం వాళ్ళకి ఇలాంటిది, తా నక్షత్రం వాళ్ళకు ఇలాంటిది వర్తిస్తుంది అని చెప్పి చెప్పారు. వాటి గురించి మాట్లాడే అర్హత, శక్తి, ఓపిక, తీరిక నాకు లేదు. ఎవరు గతంలో ఎవరేం చెప్పారు, మన గ్రంథాలలో ఏమున్నాయని వాటి గురించి నేను ఎటువంటి కామెంట్ చేయను. నాకు ఏం తెలుసో, నాకు ఏమి నా రీసెర్చ్లా కన్ఫర్మ్ అయిందో, రీసెర్చ్ అయిందో అది మాత్రమే చెప్తాను. ఈ దిశలలో ఎవరైనా రాంగ్ అడ్వైజ్ ఇస్తే ఆ పాపం అనేది వాళ్ళకే కొడుతుంది, అది కూడా నాకు అనవసరం. అది ఏదో ఒక రూపంగా ఒక మెడికల్ బిల్లు రూపంలో ఆ హాస్పిటల్ హుండీలలో వేస్తారు. అప్పటికి వీళ్ళకి అర్థం కాదు, ఎవరికో రాంగ్ గైడెన్స్ ఇవ్వడం వల్ల దాని యొక్క దుష్ఫలితాన్ని నేను అనుభవించాను అనేది అప్పటికి కూడా వాళ్ళకి అటువంటి వాళ్ళకి స్పృహ కలగదు. రాశిచక్రంలో పన్నెండు రాశులల్లో కొన్ని సర్వాష్టక బిందువులు అంటూ ఉంటాయి. బిందువులు, పాయింట్స్. అవి ఈ ఒకటి రెండు మూడు అంటే మేషం, వృషభం, మిథున రాశిలో ఎక్కువ పాయింట్లు ఉంటే వాళ్లకు తూర్పు ఫేసింగ్ కలుస్తుంది, ఈస్ట్ ఫేసింగ్. మేషం, వృషభం, మిథున రాశిలో ఎక్కువ పాయింట్లు ఉంటే వాళ్లకు తూర్పు దిశ వచ్చి వస్తుంది. అలాగే కర్కాటకం, సింహం, కన్య ఈ మూడు రాశులలో ఎక్కువ పాయింట్లు ఉంటే వాళ్లకు దక్షిణ దిశ కలిసి వస్తుంది. తుల, వృశ్చికం, ధనుసు రాశిలో ఉంటే వాళ్లకు పడమర దిశ బాగా కలిసి వస్తుంది. మకరం, కుంభం, మీన రాశులలో ఎక్కువ పాయింట్లు ఉంటే వాళ్లకు ఉత్తరం దిశ కలిసి వస్తుంది. ఒక అందరికీ ఒక ఈశాన్యం బ్లాకు, ఈశాన్యం ఇల్లు, ఈశాన్య డోరు ఇలాంటి ఒకటి మిత్ అంటారు. మిత్ అంటే రాంగ్ అభిప్రాయం ఒక బలంగా పాతకపోయింది. అందరికీ తూర్పు వచ్చి రాదు, అందరికీ ఉత్తరం వచ్చి రాదు, అందరికీ పడమర నష్టం చేయదు, అందరికీ దక్షిణం వచ్చి నష్టం చేయదు. నువ్వు దక్షిణ దిశలో నీ డోర్లు గీళ్ళు ప్రాపర్గా నీ ఇల్లు వాసుకుంటే నువ్వు ఏం పని చేసినా నీకు డబుల్ అవుతుంది. వంద రూపాయలు పని చేస్తే నీ చేతికి మూడు వందల రూపాయలు వస్తాయి. దక్షిణ దిశ ఇచ్చేంత మేలు ప్రయోజనాలు వేరే దిశలు చేయవు. సో ఈ సర్వాష్టక బిందువులు ఎవరికి తెలుస్తాయి? గురుముఖత విద్య నేర్చుకున్న వాడు సీనియర్లకు తెలుస్తాయి. గురుముఖత విద్య నేర్చుకున్న వాళ్ళకే మాత్రమే, జ్యోతిష్యం జాతకం తెలిసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అందరికీ సర్వాష్టక వర్గం అంటే తెలియకపోవచ్చు. ఒకటి సర్వాష్టక వర్గం అంటే ఏంటో తెలియకపోవచ్చు, తెలిసినా కూడా ఈ బిందువుల పరిశీలన ఎలా చేయాలో కూడా తెలిసి తెలిసి ఉండకపోవచ్చు. వాళ్ళకి ఎన్ని సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉండని, కానీ అందరికీ అన్ని విషయాలు తెలియాలి, తెలుస్తాయని అనుకోవడం భ్రమ అనుకోవద్దు. సో ఇలాంటి విషయాలల్లా ఒకవేళ ఆల్రెడీ ఏదో ఒక దిశలో మీరు ఇల్లు కొనుక్కుంటే మీకు అచ్చి వచ్చే దిశలా ఒక డోర్ పెట్టుకుంటే చాలా మంచిది. అచ్చి వచ్చే దిశలా అచ్చి వచ్చే దిశలో ఒక డోరు, డోరు లేకుంటే కిటికీ, లేకుంటే వర్చువల్ ఎంట్రీ అంటారు. వర్చువల్ ఎంట్రీ, ఆ వర్చువల్ ఎంట్రీ పెట్టుకున్నా కూడా మీకు కొంతలో కొంత కలిసి వస్తుంది. సో అందువలన నా పేరు రామారావు, నాకు ఈ దిశ వచ్చి వస్తుంది. లేకపోతే కృష్ణారావు, కృష్ణారెడ్డి, నాకు ఈ దిశ వచ్చి వస్తుంది. ఆయన అది చెప్పాడు, ఈయన ఇది చెప్పాడు, ఇవన్నీ నడవై. నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. మీరు వింటే వినండి, లేకుంటే లేదు, మీ ఇష్టం. ఎందుకంటే ఎవరి కర్మను మార్చే శక్తి నాకు లేదు. నాకే కాదు, ఏ జ్యోతిషం కూడా ఇతరులను కర్మ మార్చే శక్తి లేదు. ఎవరి కర్మను వారు మాత్రమే మార్చుకోగలరు. ఎలా అంటే నువ్వు భక్తి అంకిత భావంతో, ఒక విధమైన అంకిత భావంతో భగవంతుని శరణాగతి కోరుకుంటే నీకు సరియైన సలహాలు ఇచ్చే కన్సల్టెంట్స్ దొరుకుతారు.
ఏదైనా ఒకటే అనుకుంటే మాత్రం దానికి నేను చెప్పేది లేదు. ఉంటాను. నాకు తూర్పు వచ్చేస్తుంది, ఉత్తరం మంచిదట అని ఈ ఈ రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు ఒక విధంగా ఒక అభిప్రాయాన్ని అలాగా డెవలప్ చేశారు గత ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ నుంచి. ఆ అభిప్రాయం చాలా తప్పు. అన్ని దిశలు మంచియే, అన్ని దిశలు చెడ్డయే. దయచేసి నా అభిప్రాయం నచ్చిన వాళ్ళు నా Vedic Ways YouTube channel subscribe చేసి ప్రోత్సహించాలని కోరుతున్నాను. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇతరులు కూడా నేను చెప్పే విషయాలు తెలియజేసేలాగా చేయగలరని కోరుతున్నాను. నమస్కారం, శుభాకాంక్షలు అందరికీ నమస్కారం.